నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో చట్టానికి ఎవరు అతీతులు కారని చెప్పేసి, చట్టాన్ని అందరికీ సమానంగా వర్తింపజేస్తామని చెప్పేసి కువైట్ ఉప ప్రధానమంత్రి గారు షేక్ ఫహాద్ ఆల్ యూసఫ్ గారు ప్రకటించిన విషయం అందరికీ తెలిసిందే. ఇప్పుడు ఆయన ఏదైతే చెప్పారో అది అమల్లోకి వచ్చింది. వివరాల్లోకి వెళితే కువైట్ మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ యొక్క క్రిమినల్ సెక్యూరిటీ విభాగం ఫోర్జరీ మరియు ఉద్యోగ దుర్వినియోగం నేరాలను అరికట్టడానికి చేపట్టిన ప్రయత్నాలలో భాగంగా భూ సరిహద్దు క్రాసింగ్ల అడ్మినిస్ట్రేషన్ జనరల్ డైరెక్టరేట్లో పనిచేస్తూ ఉన్న ముగ్గురు కువైటీ ఉద్యోగులను అరెస్టు చేసింది. అలాగే వారు మనం చూసుకుంటే ప్రయాణికుల రాకపోకలను నమోదు చేసే ప్రత్యేక కంప్యూటర్ వ్యవస్థలో ఆటోమేటెడ్ సిస్టంలో మనం చూసుకుంటే ప్రయాణికుల రాకపోకలను డబ్బులు తీసుకొని వాళ్ళు తారుమారు చేయడం జరిగిందనమాట. ఫింగర్ పడిన వాళ్ళు కావచ్చు, లేకపోతే ట్రావెల్ బ్యాన్ ఉన్న వాళ్ళు కావచ్చు, లేకపోతే ఇతరతర కేసులలో మనం చూసుకుంటే చాలామంది మీద క్రిమినల్ కేసులు ఉంటాయి, దొంగతనం కేసులు ఉంటాయి. అటువంటి వారి మీద ఉన్నప్పుడు ప్రయాణికుల రాకపోకలను ఎవరైతే ఉన్నారో డబ్బులు తీసుకొని మరి వాళ్ళైతే మ్యానిపులేట్ చేయడం జరిగింది. దీంతో అధికారులకు సమాచారం అందడంతో ఈ యొక్క ముగ్గురు ఉద్యోగులలో ఇద్దరు నువైసీబ్ క్రాసింగ్ వద్ద గల పాస్పోర్ట్ విభాగంలో పనిచేస్తూ ఉన్నారు. వారు తమ యొక్క ఉద్యోగాలు మరియు అధికారాన్ని దుర్వినియోగం చేశారని చెప్పేసి సరైన పత్రాలు లేని ఆరోగ్యానికి సంబంధించిన సమస్యలతో బాధపడుతూ ఉన్న ఇద్దరు మహిళా కువైటీ పౌరుల ఎంట్రీ మరియు ఎగ్జిట్ కార్యకలాపాలను నమోదు చేశారు. ఆ ఇద్దరు మహిళలకు ఆరోగ్యపరంగా ఎటువంటి సమస్యలు లేవని ఆరోగ్య మంత్రిత్వ శాఖ ఆటోమేటెడ్ సిస్టంలో నమోదు చేశారు. అనంతరం సామాజిక వ్యవహారాల మంత్రిత్వ శాఖ మరియు కార్మిక మంత్రిత్వ శాఖతో సమన్వయం చేసుకున్నప్పుడు ఈ మహిళలు ఎటువంటి హక్కు లేకుండా 8 నెలలు సహాయక నిధులు పొందుతూ ఉన్నారని తేలింది. సౌదీ అరేబియాలో సంబంధిత అధికారులతో సరిపోల్చినప్పుడు కువైట్ మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ యొక్క వ్యవస్థలో నమోదు చేయబడిన ఎంట్రీ మరియు ఎగ్జిట్ రికార్డులు సరిపోలలేదని ధృవీకరించబడింది. ఇద్దరు కువైటీ మహిళలను మనం చూసుకుంటే వాళ్ళకు ఆరోగ్యం సరిగా లేదని చెప్పేసి వారిని కువైట్ నుంచి సౌదీ అరేబియాకు పంపించడంతో సౌదీ అరేబియాకు వెళ్ళినప్పుడు వాళ్ళు ఏదో ఒక హాస్పిటల్లో అయితే చూపించుకోవాల్సి ఉంటుంది. వాళ్ళు ఎక్కడా చూపించుకోలేదన్నమాట. సౌదీ అధికారులను సంప్రదించిన తర్వాత ఈ యొక్క మొత్తం వ్యవహారం బయటపడింది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.